CVR OM channel ప్రేక్షకులకు నమస్కారం. గాయత్రి మంత్రం యోగాభ్యాస కార్యక్రమానికి స్వాగతం. తల్లిని మించిన దైవం, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదని గాయత్రి ఉపనిషత్తు చెబుతోంది. వేదము, వేదాంగాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు అన్ని గాయత్రి మంత్రంతో ముడిపడి ఉన్నాయి. గాయత్రియే మోక్ష స్వరూపం. మోక్ష ప్రసాదిని గాయత్రి మంచి బుద్ధిని, సంకల్పాన్ని కలిగిస్తుంది మహాన్యాసం పేర్కొంది. ముఖ్యంగా ఒక త్రాసు పల్లెంలో వేదాంగాలు, మరో పల్లెంలో గాయత్రి మంత్రం పెడితే గాయత్రి మంత్రమే బరువుగా తూగుతుందని మహర్షులు ఈ గొప్ప మంత్రాన్ని గురించి అంత ఇంత విశేషంగా పేర్కొన్నారని చెప్పబడింది. అలాంటి గాయత్రి మంత్రం దివ్య శక్తిని తెలియజేసేందుకు ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిజిక్స్ లెక్చరర్ శ్రీ విక్రమ్ దాచపల్లి గారు ఉన్నారు. వారిని అడిగి ఎన్నో విషయాలను, కొన్ని సందేహాలను, సూచనలను అయితే తెలుసుకుందాం. అలాగే మీ అభిప్రాయాలను మా గాయత్రి మంత్రం యోగాభ్యాస కార్యక్రమంలో తెలియజేయాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, దానికి సంబంధించిన మెయిల్ ఐడి cvrom@cvrinfo.com ద్వారా మాకు తెలియజేయండి. ఇక వారిని స్వాగతిస్తూ ఈ కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాం.
నమస్కారం సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. ఆల్ గుడ్, మీరు ఎలా ఉన్నారు?
యా, I'm good sir, బాగున్నాం, చాలా బాగున్నాం. ముందుగా ఈ గాయత్రి మంత్రంలో మన మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం సార్.
గాయత్రి మంత్ర జపంలో వచ్చే ప్రకాశ తత్వం రాజయోగంలో ఏ అంకంతో కలిసిపోతుంది?
ఈ గాయత్రి యోగ సాధనలో అంటే మీరు ఏ ఉద్దేశంతో రాజయోగంలో దేంట్లో కలిసిపోతుంది అంటున్నారో I don't know, but ప్రకాశం అనేది ఒక పదం వాడారు కాబట్టి చెప్తున్నాను. ఈ గాయత్రి సాధనలో రెండవ మెట్టు ఏదైతే ఉందో అది బిందువు. అంటే సమస్త సృష్టిని నడిపిస్తున్న కుండలిని శక్తి, అదే కుండలిని శక్తి నాలో జాగృతమై ప్రవహిస్తున్నప్పుడు ఆ కుండలిని శక్తిని నేను అనుభవిస్తాను. ఎలా? వింటూ, అది నాదము. ఎలా? చూస్తూ, అది బిందువు. కంప్లీట్ ఎక్స్పీరియన్స్ అనుభవిస్తుంటాను. ఎలా? అది కళ. మరి వినడం అంటే ఈ చెవులతోన, బాహ్యమైన చెవులతోన కాదు. ఈ కుండలిని శక్తిని మనం వినడము అంటే బాహ్యమైన చెవులతో మనం ఏదో సౌండ్ని వినడం కాదు. ఆ నాదం ఏదైతే ఉందో అది అనాహత నాదము. అంటే ఎలాంటి సోర్స్ అనేది లేకుండా, అంటే ఇన్ జనరల్ ఒక సౌండ్ క్రియేట్ అవ్వాలంటే ఒక డిస్టర్బెన్స్ అనేది ప్రొడ్యూస్ అవ్వాలి. లైక్ నేను రెండు చేతులు ఇలా కలిపితే ఒక చప్పట్లలాగా ఒక సౌండ్ ఇక్కడ నుంచి ప్రొడ్యూస్ అవుతుంది. ఇది ఆహత నాదము. కానీ ఈ సమస్త సృష్టిని నడిపించే శక్తి ఏదైతే ఉందో అది అనాహత నాదము. అంటే it is not produced by somebody, it is eternally there. అంటే ఎప్పటికీ అలాగే ఉంటూ ఉంది ఆ శక్తి. ఆ శక్తిని వినాలంటే ఈ బాహ్యమైన చెవులు మనకు సరిపోవు.
అంతర్గతమైన చెవులతో, అంటే ఇంకా సూక్ష్మమైన ఆ సెన్స్తో మనం వినాలి, అలాగే చూడాలి. అంటే గాయత్రి ఈ సాధన చేసేటప్పుడు మనం కళ్ళు మూసుకొని ఉంటాం. కళ్ళు మూసుకొని ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు మనకు ప్రకాశం అనేది తెలుస్తుంది.
అవునండి.
కానీ అసలైన ప్రకాశం ఏంటి అంటే జ్ఞానము. జ్ఞాన ప్రకాశం అనేది ఉద్భవించాలి. జ్ఞానం అంటే ఏంటి? ప్రాక్టికల్గా what is reality అనేది మనకు క్లియర్గా అర్థమవటం. అప్పటి వరకు చిన్నప్పటి నుండి మనం ఏర్పరచుకున్న అభిప్రాయాలు, అపోహలు అన్నీ తొలగిపోయి రియాలిటీని చాలా క్లియర్గా, చక్కగా ఒక క్లియర్ వాటర్ నుంచి చూస్తే మనకు దాని కింద బెడ్, వాటర్ రివర్ బెడ్ ఎలా అయితే కనిపిస్తుందో అలా చూడగలగడం. ఎప్పుడైతే వాటర్ క్లియర్గా లేదో, డస్ట్ ఉందో, మన కింద ఉన్న రివర్ బెడ్ క్లియర్గా కనిపించదు. అంటే ఇట్స్ ఒక ఎనాలజీ అంతే. సో అలా మనం చూడగలగడం అనేది ప్రకాశం. అది ఏ భాగము, శరీరంలోని ఏ భాగము, లేకపోతే రాజయోగంలో ఏ భాగము అనేలా కాకుండా ఆ జ్ఞానం అనేది completely it is an experience. So ఈ రాజయోగంలో చెప్పాలంటే బిందువు, ఆ ప్రకాశం అనేది మనం బిందువుతో పోలుస్తాము. ఆ వినడం అనేది మనం నాదముతో, నాదము అంటాము. సో that inner wisdom ఏదైతే అవేకెన్ అవుతుందో అది బిందు శక్తి. సో మనం అన్ని క్లియర్గా చూడగలుగుతాం. అంటే ఎప్పుడైతే ఈ బిందు దర్శనం అవుతుందో అంతకుముందు చూసిన అదే వరల్డ్ ఇప్పుడు కంప్లీట్లీ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఎందుకు? మనం బాహ్య నేత్రాలతో కంటే కూడా ఈ ప్రపంచాన్ని జ్ఞాన నేత్రాలతో చూడడం మొదలు పెడతాం కాబట్టి. That is the difference.
Gayatri మంత్ర జపంలోని ఓం అనే మూలానాదం యోగ శాస్త్రంలోని శబ్ద బ్రహ్మ సిద్ధాంతానికి ఎలా ముడిపడింది?
ఓం అనేది గాయత్రి మంత్రమే కాదు, మనం వేదములో ఏ మంత్రం తీసుకున్నా కూడా ఓం అనే ఒక అక్షరముతో స్టార్ట్ అవుతుంది, బీజాక్షరంతో. కరెక్ట్, మూలనాదము అన్నారు మీరు.
అవునండి.
అంటే it is the source energy. నాదము అంటే మనం సౌండ్ అనేది కాదు, సౌండ్ మాత్రమే కాదు, it is the source energy. అంటే ఈ సృష్టి మొత్తము నడవడానికి there is a primitive source. ఇప్పుడు ఈ సూర్యుడు రావడము, ఆ సూర్యశక్తిని మనం ఉపయోగించుకోవడము, మళ్ళీ చీకటి పడడము, ఇదంతా ఒక ఆర్డర్లో జరుగుతూ వస్తుంది. సో ఇది ఎవరు క్రియేట్ చేశారు? సపోజ్ రేపు పొద్దున్న మనకు తెల్లవారిందంటే ఇప్పుడు మనకు రాత్రి అవుతుంది కాబట్టి అని చెప్పొచ్చు. ఇప్పుడు రాత్రి ఎందుకైంది? ఈరోజు ఉదయం తెల్లవారింది కాబట్టి. అలా బ్యాక్ ట్రాక్ చేస్తూ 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 అసలు ఇది ఎక్కడ మొదలైంది అంటే దీనికి ఒక స్టార్టింగ్ పాయింట్ అంటూ లేదు, అలాగే ఎండింగ్ పాయింట్ కూడా ఉండదు.
ఆది అంతము రెండు లేవు. సో ఆ సోర్స్, ఆ ప్రిమిటివ్ సోర్స్ ఏదైతే ఈ ఈ విశ్వమును నడిపిస్తుందో దాన్ని మనము ఓంకారము అని సూచిస్తున్నాము. దాన్ని how do we refer that initial source of this whole existence? దాన్ని మనం ఏమని చెప్పాలి? అదే ఇంగ్లీష్లో అయితే సోర్స్ ఆఫ్ the existence అంటాం. ఏదో మనకు చెప్పడానికి దాన్ని ఇంకొంతమంది దాన్ని గాడ్ అంటారు, ఇంకొందరు ఆల్మైటీ అంటారు, సో the భగవానుడు అంటారు. అంటే రకరకాల పేర్లు దేనికి? The initial or the primitive primordial source of this entire existence. So అదే మనం మంత్రశాస్త్రం దగ్గరకు వచ్చే వరకు దాన్ని మనం పెట్టిన పేరు ఓం. సో ఇది మూలానాదము, కరెక్ట్, 100% కరెక్ట్. నాదము అంటే ఆ శక్తి, అంటే ఆ శక్తిని ఎవరో ఒక ఎక్స్టర్నల్ సోర్స్ వచ్చి క్రియేట్ చేయలేదు, it is there by itself. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైట్ ఉందండి, ఈ లైట్ ఆన్ అయి ఉంది.
అవునండి,
సో ఒక ఎక్స్టర్నల్ ఎనర్జీ సోర్స్ నుంచి అది ఎనర్జీ తీసుకొని మనకు ఈ ప్రకాశాన్ని ఇస్తుంది. బట్ ఆ ఓంకారం అనేది అలా కాదు, it is on itself. అందుకే మనం స్వయం ప్రకాశము అంటాము దాన్ని. మంచి మంచి అడ్జెక్టివ్స్ అన్నమాట దాన్ని డిస్క్రైబ్ చేయడానికి. సో దేవుడి యొక్క తత్వం ఏంటంటే స్వయం ప్రకాశము. మనం భూమి ఈరోజు ప్రకాశింపబడుతుంది అంటే దానికి కారణం సూర్యుడు. సూర్యుడి వల్ల భూమి ప్రకాశింపబడుతుంది. కానీ ఒక దేవుడు ఎలా ప్రకాశింపబడతాడు? స్వయం ప్రకాశం. తనే is the light to himself అన్నమాట. ఆ ఓంకారము స్వయం ప్రకాశము, అదే శబ్ద బ్రహ్మ కూడా. అంటే ఇనీషియల్ ఈ హోల్ ఎగ్జిస్టెన్స్కి మూలం ఏంటి అంటే సౌండ్ అని చెప్పారు. మళ్ళీ సౌండ్ అనగానే, శబ్దము అనగానే మనకు వచ్చే అపోహ ఏంటంటే మనం వినే శబ్దాలు అనుకుంటాము, which is very wrong. Shabda Brahma అంటే మూలనాదం అనేది మీరు ఏదైతే అంటున్నారో, ఓంకారం అని మనం ఏదైతే రిఫర్ చేస్తున్నామో అది వాటి క్వాలిటీస్ ఏంటి? ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇవన్నీ ఆ ఓంకారం యొక్క క్వాలిటీస్. సో ప్రతి మంత్రము కూడా ఓంకారంతో ఎందుకు మొదలు పెడతాము? Because మనం ప్రకృతి యొక్క ధర్మాలను, ప్రకృతి యొక్క లక్షణాలను స్టడీ చేస్తున్నాము మంత్రంలో. సో ఓం ఈ ప్రకృతిలో భూ భువ సువహ, ఓం భూర్భువ స్వహ తత్ సవితుర్వరేణ్యం అని మొదలు పెడుతున్నాం గాయత్రి మంత్రాన్ని.
అవునండి,
అంటే ఈ ఓంకారంలో ఈ మూడు లోకాలు, ఇలా నేను ఈ ప్రకృతిని దర్శించుకుంటున్నాను ఈ మూడు లెవెల్స్లో అని చెప్పడానికి. సో శబ్ద బ్రహ్మ అంటే ఆ స్థాయి. మూలానాదము అన్న, శబ్ద బ్రహ్మ అన్న, అనాహత నాదము అన్న ఓంకారం అన్నా అన్నీ ఒకటే. స్వయం ప్రకాశము అన్నా, ఇప్పుడు మనం నాదము స్థాయిలో మాట్లాడాలంటే మూలానాదము, బిందువు స్థాయిలో మాట్లాడాలంటే స్వయం ప్రకాశము. ఎందుకు దానంతట అదే వెలుగుతుంది, ఎవరో వచ్చి దాన్ని వెలిగించట్లేదు. సత్యము అన్నా అదే, శివము అన్నా అదే, సుందరం అన్నా అదే. అంటే దాన్ని ఎలా డిస్క్రైబ్ చేయాలి? దాన్ని సత్యం అంటున్నాము. ఏదైతే శివుడు అని మనం ఎన్ని క్వాలిటీస్ మనం మాట్లాడుతున్నాము అదే శివుడు అంటున్నాము. బ్యూటీ అంటే ఈరోజు మనకు ఇది ఒకటి అందంగా కనిపిస్తుంది, బట్ దానికంటే అందమైనది ఏదైనా ఉందా, దానికంటే అందమైన ఏదైనా ఉందా అనుకుంటూ మనం వెళ్తే the whole source of this existence is the actual beauty. ఎందుకు అంటే ఏదైనా దాంట్లో ఒక పార్టే కాబట్టి. సో సత్యమన్నా అదే, శివమన్నా అదే, సుందరం అన్నా అదే, ఓంకారం అన్నా అదే, శబ్ద బ్రహ్మ అన్నా అదే, స్వయం ప్రకాశం అన్నా అదే, గాడ్ అన్నా అదే, ఆల్మైటీ అన్నా అదే. సో అదే అంటే ఏంటి? Because I cannot, ఇప్పుడు ఇది అని నేను ఒక వస్తువులాగా చూపించలేను కాబట్టి దీని గురించి ఇన్ని అడ్జెక్టివ్స్తో మనం డిస్క్రైబ్ చేస్తున్నాము, అంతవరకే.
గాయత్రి మంత్రంలో ఒక్కో అక్షరంలో ఒక్కో దేవత ఉంటుంది అని విన్నాం. ఆ 24 అక్షరాల దేవతల పేర్లు వివరిస్తారా?
24 అక్షరాల దేవతల పేర్లు నేను ఎప్పుడు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయలేదు, నాకు తెలియదు కూడా నా పేర్లు. ఏదో చదువుతున్నప్పుడు గాయత్రి మంత్రం గురించి కొన్ని బుక్స్లో ఒక్కొక్క అక్షరానికి ఆ రంగు ఆ పేర్లు ఉంటాయి. సో ఆ 24 దేవతల పేర్లు ఏంటంటే నాకు తెలియదు. బట్ 24 అక్షరాలు ఎందుకనేది గాయత్రి ఛందస్సు గురించి మనం చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం.
అవునండి.
ఆ ఒక్కొక్క అక్షరానికి అంటే ఒక్కొక్క అక్షర శక్తి అది. ఆ శక్తి మన శరీరంలో అంటే మెయిన్ సోర్స్ ఎనర్జీ ఓంకారము. ఓంకారం నుండి శక్తి బయలుదేరి ఈ సృష్టి ఇలా జరుగుతున్నప్పుడు రకరకాల సబ్ ఎనర్జీ లెవెల్స్గా డివైడ్ అయిపోతూ ఉంటుంది. ఆ ఎనర్జీ, ఆ శక్తులు ప్రవహించే మార్గాలని మనం నాడులు అంటాము. అలా విశ్వంలో ఆ ఓంకారం అనే శక్తి బైఫర్కేట్ అయ్యి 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 కొన్ని వందల వేల లక్షల శక్తి రూపాలుగా మనకు దర్శనమిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామండి, మనకు ఒక కైండ్ ఆఫ్ టెంపరేచర్ తెలుస్తుంది, అంటే చల్లగానో వేడిగానో తెలుస్తుంది.
అవునండి.
ఏమిటది? అదొక శక్తి రూపం.
అది అగ్నిశక్తి యొక్క ఒక చిన్న క్వాలిటీ. సో నేను ఆ శక్తిని అనుభవిస్తున్నాను ఇప్పుడు, అండ్ ఆ శక్తి నన్ను కాపాడుతుంది. ఈ టెంపరేచర్ ఈ మోతాదులో ఉంది కాబట్టి నేను ఈరోజు బతుకున్నాను. అదే 70-80 డిగ్రీ సెల్సియస్కి వెళ్ళిపోయి 100 డిగ్రీ సెల్సియస్కి వెళ్ళిపోయింది అనుకోండి ఫర్ ఎనీ రీజన్, అప్పుడు మనందరం చచ్చిపోతాం. అంటే ఆ శక్తి ఎంతలో ఉండాలో అంత ఉంటూ మన శరీరాన్ని మనల్ని కాపాడుతుంది. సో మనం కాపాడే వాళ్ళందరూ మనకు దేవుళ్ళే కదా. సో ఒక దేవతా శక్తి అంటున్నాం.
అవునండి.
అలాగే మనకు కనిపిస్తున్నాయి ఈ రంగులు, ఇవన్నీ ఈ ప్రపంచాన్ని మనం చూడగలుగుతున్నాం. చూడగలుగుతున్నా కాబట్టి నేను ఈరోజు ఇలా కూర్చొని ఇలా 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 ఉండి మాట్లాడగలుగుతున్నాను. సో నాకు ఈ పర్సెప్షన్ని, ఆ చూపు అనేది ఒక శక్తి. ఆ శక్తిని ఇంకొక దేవతా స్వరూపంగా నేను కొలుస్తున్నాను. సో మీరు లలితా సహస్రనామమే కానీ ఏ స్క్రిప్చర్ అయినా తీసుకోండి, ఈ రకరకాల శక్తుల గురించి మనం పొగుడుతూ మనం వి రియలైజ్ అనమాట. పొగడడం అంటే ఏంటి, అసలు ఎందుకు పొగడాలి? దేవుడు నువ్వు చాలా గొప్పోడివి గొప్పోడివి అని ఎందుకు పొగడాలి? అది పొగడతా అంటే దేవుడిని పొగడడం కాదు యాక్చువల్లీ. ఈరోజు నేను ఈ టెంపరేచర్ వల్ల ఈ టెంపరేచర్ నన్ను కాపాడుతుంది, నా శరీరం నన్ను ఇంత బాగా కాపాడుతుంది ఈ టెంపరేచర్ అనే ఒక క్వాలిటీ వల్ల నేను రియలైజ్ అవుతే, అసలు ఎంత బాగా డిజైన్ చేశారు మన బాడీని, డిజైన్ చేయబడింది న్యాచురల్గా దాన్ని దాన్ని ప్రొటెక్ట్ చేసుకునే ఆ న్యాచురల్ కేపబిలిటీ శరీరానికి ఉంది. ఒక వావ్ ఫ్యాక్టర్ మనకి ఎప్పుడైతే కలుగుతుందో ఆ వావ్ ఫ్యాక్టరే స్తోత్రము. ఫర్ ఎగ్జాంపుల్, మనం చాలాసేపు చేతులు నీళ్ళలో పెడితే ఒక 10 నిమిషాలు పైగా ఈ చేతి వేల స్కిన్ అంతా కూడా ఇట్లా మడతలు పడుతూ ఉంటుంది.
అవునండి.
ఎందుకంటే ఎప్పుడైతే మనం చేతులు నీళ్ళల్లో తడిచిపోయి ఉంటాయో అవి ఏదైనా పట్టుకున్నప్పుడు జారుతుంటుంది, అంటే ఫ్రిక్షన్ అనేది తగ్గిపోయి ఆ గ్రిప్ కోసం శరీరం న్యాచురల్లీ అట్లాంటి ముడతల్ని క్రియేట్ చేస్తుంది. ఎంత వండర్ఫుల్ మెకానిజం అది.
అవునండి.
అంటే మన శరీరం తడిచింది అని శరీరం గ్రహించి మళ్ళీ ఏదైనా పట్టుకుంటే మనం కింద పడిపోతాం జారి అని చెప్పి దానికదే ముడతల్ని క్రియేట్ చేసే ఒక న్యాచురల్ టెక్నాలజీ మన బాడీలో ఇంబైబ్ అయి ఉంది.
అవునండి.
మనం ఆలోచించి చూస్తే మనం అద్భుతంగా ఫీల్ అయ్యి వావ్ అనుకొని ఆశ్చర్యపోవడం తప్ప మనం చేసేది ఏం లేదు. అసలు ఇది ఎలా, ఇదేంటి అని ఎంత ఆలోచించినా మనకు అంతుపట్టదు. అలాంటి కొన్ని వేల ప్రక్రియలు మన శరీరంలో బాహ్య విశ్వంలో జరుగుతూ ఉన్నాయి. మన మేధస్సు పెరుగుతున్న కొద్దీ అలాంటి శక్తులను మనం రియలైజ్ అవుతాం. బా వావ్, ఎంత అద్భుతంగా అసలు ప్రకృతి పనిచేస్తుంది, ఎంత అద్భుతంగా ప్రకృతి నన్ను కాపాడుతుంది, నేను ఎంత అదృష్టవంతుణ్ణి దీన్ని అనుభవిస్తున్నాను అనే ఒక ఫీలింగ్ వస్తుంది.
అవునండి.
అలా మన శరీరంలో శక్తి ప్రవహిస్తున్నప్పుడు ఈ 24 ఇంపార్టెంట్ జంక్షన్స్ ఏవైతే ఉన్నాయో రకరకాల బాడీ పార్ట్స్లో శక్తి ఉద్భవిస్తూ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక భాష మాట్లాడుతుంటే ఒక్కొక్క సౌండ్ ఒక్కొక్క బాడీ పార్ట్ నుంచి వస్తుంది. సో ఆ శబ్దము ఆ పదము బట్టి కొన్ని శబ్దాలు నాభి నుంచి వస్తాయి, కొన్ని గొంతు నుంచి వస్తాయి
అవునండి.
కదా, కొన్ని మన చెస్ట్ ఏరియా నుంచి వస్తాయి సౌండ్స్. అంటే మనం మాట్లాడుతున్నప్పుడు రకరకాల బాడీ పార్ట్స్లో ఆ ప్రెషర్, ఆ ఎనర్జీ, ఆ కెమికల్ రియాక్షన్స్ జరుగుతున్నాయి. కొన్ని వేల కెమికల్ రియాక్షన్స్ మన బాడీలో జరుగుతున్నాయి యాజ్ we live. So అన్నీ అంత చక్కగా పనిచేస్తున్నాయి కాబట్టి మనం ఉండగలుగుతున్నాం. అలా 24 వండర్స్ని ఒక ద్రష్ట గ్రహించి ఆ 24 వావ్ ఫ్యాక్టర్స్ని 24 అక్షరాలుగా, 24 అక్షరాలుగా ఒక ఛందస్సు రూపంలో మనకు అందించారు. సో ఈ సాధన చేయగా చేయగా ఏ ఏ బాడీ పార్ట్స్లో అది వస్తుంది. ఇప్పుడు ఇందాక మనం చెప్పినట్టు ఈ టెంపరేచర్, బాడీ టెంపరేచర్ అనేది నాకు అద్భుతంగా అనిపించింది.
అవునండి.
ఆ శక్తికి నేను ఒక పేరు పెడతాను, సావిత్రి అనే పెట్టండి, ఇంకేదన్నా పేరు పెట్టండి. సో ఆ దేవతకి నమస్కారాలు, because you save me కాబట్టి. అంటే ఏదో నమస్కారం పెడితే ఈరోజు నా పూజ అయిపోయింది సో that నాకు అన్ని పనులు జరుగుతాయని కాదు. It is from the whole point of realization, మన ఇన్నర్ రియలైజేషన్ అది. అలా జ్ఞానం ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మాట్లాడేది మీకు అర్థమవుతుంది, మీరు మాట్లాడేది నాకు అర్థమవుతుంది.
అవునండి.
మన ఇద్దరం కూడా ఈ ఓంకారం అనే ఒక శక్తిలో భాగము. అంటే ఓంకారం ఒక శక్తి, ఒక శక్తి ఇంకో శక్తితో మాట్లాడుతుంది.
అవునండి.
ఎంత వండర్ఫుల్ థింగ్ అనేది. దాన్ని నేను సరస్వతీదేవి అని పేరు పెట్టుకుంటాను. మీకు నేను మాట్లాడేది అర్థమవుతుంది అంటే మీ బ్రెయిన్ పనిచేసి అది ప్రాసెస్ చేసి నాలో నుండి వచ్చే శబ్దాలకు అర్థాలు గ్రహించి నేను చెప్తే మీకు అర్థమవుతుంది.
అవును.
Similarly whatever you speak I'm able to understand.
అవునండి.
దాన్ని సరస్వతీదేవి అంటాం. ఇంకా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి వేదములు అర్థమయ్యే స్థాయికి మన మేధస్సు పెరిగింది అనుకోండి, ఆ సరస్వతీదేవి కరుణించింది అంటాం.
అవునండి.
అంటే మనలోని ఉన్న ఆ పొటెన్షియల్ని మనం బయటికి తీస్తున్నాం అంతే. ఇది ఎక్కడి నుంచో బయట నుంచి ఒక దేవతా మూర్తి వచ్చి మనకు బ్లెస్సింగ్ ఇవ్వడం కాదు, మనలో మనని మనమే అభివృద్ధి పరుచుకుంటున్నాం అనమాట ఈ ప్రాసెస్లో, ఈ గాయత్రి అనే ప్రాసెస్లో. సో 24 అక్షరాల దేవతల పేర్లు నాకు తెలియదు, నేను గుర్తు పెట్టుకోలేదు, పెట్టుకోను కూడా, because నాకు అది అవసరం లేదు.
బట్ దాని ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే ఇది. సో డెఫినెట్లీ నేను గాయత్రి సాధన చేస్తున్నప్పుడు ఇలాంటి వావ్ ఫ్యాక్టర్స్ ఏవైతే నాకు వస్తాయో అవి అనుభవిస్తూ వాటికి మనస్ఫూర్తిగా నమస్కారం పెడుతూ ఆ ప్రకృతి ధర్మాలను తెలుసుకుంటూ ఇంకా ఇంకా మన మేధస్సుని పెంచుకునే దిశగా ముందుకెళ్తుంటాం. అంతవరకే.
గాయత్రి మంత్రాన్ని జపించే ముందు గాయత్రి శాప విమోచన మంత్రాలు చదవాలి అని ఒక చోట చదివాను, ఏమిటది?
గాయత్రి మంత్రం చదివే ముందు కొన్ని శాప విమోచన మంత్రాలు చదవాలి.
అవునండి.
గాయత్రి అంటే దాని అర్థం ఏంటి? గాయత్రి మంత్రానికి ఏదో శాపం ఉంది కాబట్టి విమోచనం చదవాలని ఉంది. సో ఇవన్నీ ఏంటి అంటే మనకి ఏదో సింబాలిక్గా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. మంత్రానికి శాపము, దాని ముందు ఇంకేదో చదివితే శాప విమోచనం అని. నిజంగా చెప్పాలి అంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే గాయత్రి మంత్రం జపించేస్తే దాని పని అయిపోతుంది అని. మనం దాన్ని చాలా ఖచ్చితంగా అలా కాదు, ఇలా సాధన చేయాలని చెప్పుకుంటూ వస్తున్నాం ఈ ఎపిసోడ్స్లో.
అవునండి.
ఆ అపోహ ఏదైతే ఉందో, మంత్రం అనేది జపిస్తే నాకు ఆ గాయత్రి సిద్ధి కలుగుతుంది లేదా ఆ గాయత్రీదేవి దర్శనం అవుతుంది అని ఏదైతే అపోహ ఉందో అదే శాపం. ఇప్పుడు మన డిస్కషన్ ఉంది చూడండి, అదంతా దానికి శాప విమోచనము.
అవునండి.
నిజంగా మన డిస్కషన్ ఎవరైనా వింటే, ఓహో గాయత్రి మంత్రం చేసే ముందు గాయత్రి గురించి ఫస్ట్ తెలుసుకోవాలి, అసలు ఏంటిది, ఈ ఛందస్సు ఏంటి, ఈ నాదం ఏంటి, బిందువు ఏంటి, కళ ఏంటి, ఈ యోగాభ్యాసం ఏంటి. గాయత్రి మంత్రం అంటే కేవలం జపించడం వరకే కాదు, యోగాభ్యాస స్థాయికి వెళ్ళాలి అని ఎప్పుడైతే ఒక మనిషికి అర్థమవుతుందో శాప విమోచనం జరిగినట్టు. Now that person is totally ready for sadhana. అంటే ఆ అపోహ తొలగిపోవడమే శాప విమోచనం. సో గాయత్రి మంత్రం జపించే ముందు ఏదో శాప విమోచన మంత్రాలు ఉన్నారు చూడండి, అవేంటో నాకు తెలియదు, ఖచ్చితంగా చెప్తున్నాను.
అవునండి.
ఒకవేళ అలాంటి మంత్రాలు ఉంటాయి డెఫినెట్లీ, మీరు అడిగారంటే అది ఉంటుంది.
అవునండి.
ఆ మంత్రాలు చదివితే మనం మాట్లాడే డిస్కషనే ఉంటుంది. అంటే గాయత్రి గురించి, గాయత్రి అంటే అసలైంది ఇది, సో గాయత్రి సాధన ఇలా చేయాలి అని చెప్పేవే ఉంటాయి. సో మనం we are doing the same job. ఆ గాయత్రి శాప విమోచనాలు, విమోచన మంత్రాలు ఏదైతే చేస్తాయి అని అనుకుంటారో జనాలు, మనం మన డిస్కషన్ ద్వారా practically we are doing that. So ఒక గాయత్రి సాధన చేయాలనుకుంటే మన డిస్కషన్ విని సాధనలో కూర్చుంటే శాప విమోచనం జరిగి అద్భుతంగా ఆ సాధకుడు ఈ గాయత్రి సాధనలో ప్రోగ్రెస్ అవుతూ వస్తాడు.
విక్రమ్ గారు చాలా సంతోషం అండి. మా CVR OM ప్రేక్షకులకైతే నిజంగా ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాసం గురించి, దానికి ఉన్న విశిష్టత గురించి కావచ్చు, నిజంగా అసలు ఎవరికి తెలియని పదాల గురించి మా ప్రేక్షకులకైతే నిజంగా చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చక్కగా కూడా వివరణగా తెలియజేశారు. చాలా సంతోషం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి మీకు ఇంత ఓపికగా ఇన్ని ప్రశ్నలు అడిగినందుకు, మీ CVR బృందానికి, అందరికి కూడా ధన్యవాదాలు. అండ్ మెయిన్ మన ఇంటెన్షన్ ఈ ప్రోగ్రామ్ చేయడానికి ఈ గాయత్రి విశిష్టత, ఈ సాధన గురించి అందరికీ తెలియాలని.
అవునండి.
సో డెఫినెట్లీ ప్రేక్షకులు ఎవరైతే చూస్తున్నారో ఈ గాయత్రి సాధన గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీ వివరాలు, పేరు, ఫోన్ నెంబర్ ఇచ్చిన మెయిల్ ఐడికి పంపించండి. నేనే మీకు పర్సనల్లీ కాల్ చేస్తాను. యా, సో అందరికీ నమస్కారం.
చూసారు కదండి, ఇదండి వాటి గాయత్రి మంత్రం యోగాభ్యాస ప్రత్యేక కార్యక్రమం. విక్రమ్ గారు చెప్పినది ముఖ్యంగా గాయత్రి మంత్రం గురించి కావచ్చు, యోగాభ్యాసం గురించి కావచ్చు, అసలు గాయత్రి మంత్రం అంటే ఏమిటి, దీనికి ఉన్న విశిష్టత అంటే ఏమిటో గురించి కూడా చాలా చక్కగా వివరణగా తెలియజేయడం జరిగింది. మీరు కూడా ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాస కార్యక్రమం చూడాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, CVR ఓం ఛానల్ ని తప్పనిసరిగా చూడండి. అంతవరకు చూస్తూనే ఉండండి CVR ఓం. నమస్కారం.